Hi friends, welcome back to R K Creations. ఈరోజైతే మనం ఒక చిన్న వన్ రూపీ కాయిన్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఉన్న వన్ రూపీస్ కాయిన్స్లలో ఇదైతే లేటెస్ట్గా వచ్చిన కాయిన్. ఇది అన్నిటికంటే చాలా చిన్న కాయిన్. ఇది చూడొచ్చు, ఇది మన యొక్క పాత పావుల ఇరవై ఐదు పైసల బిళ్ళలాగా అయితే చాలా చిన్నగా ప్రింట్ చేయడం జరిగింది. ఈ యొక్క వన్ రూపీ కాయిన్ ని ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా అయితే ప్రింట్ చేయడం జరిగిందన్నమాట. ఈ కాయిన్ ని రెండు వేల ఇరవై మూడులో ప్రింట్ చేశారు. ఇదైతే మన యొక్క భారత స్వాతంత్రం వచ్చి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా ఈ కాయిన్ అయితే గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. దీని యొక్క ఫ్రంట్ సైడ్ చూస్తే అశోక సింబల్ ఉన్నది. అదే విధంగా బ్యాక్ సైడ్ చూస్తే సెవెంటీ ఫైవ్ ఇయర్, అదే విధంగా హిందీలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని కూడా ఇండియన్ ఫ్లాగ్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ కాయిన్ వచ్చేసి మనకి ముంబై మింట్ లో ముద్రించడం జరిగింది. అదే విధంగా దీని ధర ఎంత అని అంటే దీని ధర కాయిన్ అయితే చాలా చిన్నది, కానీ దీని ధర వచ్చేసి అయితే ఫైవ్ థౌజండ్ వరకు ఉంది ఫ్రెండ్స్ coinsbazzar లో. మీ దగ్గర ఇలాంటి కాయిన్స్ ఉంటే మాత్రం సేల్ చేసుకోండి. కాయిన్స్ అయితే లక్షల్లో వస్తాయి అనుకునే వాళ్ళు మాత్రం ఆశపడకండి ఫ్రెండ్స్, ఎందుకంటే కాయిన్స్కి లక్షల్లో అయితే డబ్బులు రావు, వేలల్లో వందల్లో మాత్రమే వస్తాయి, చాలా తక్కువగానే వస్తాయి ఫ్రెండ్స్. ఎవరైనా మీకు లక్షల్లో డబ్బులు వస్తాయని చెప్తే మాత్రం నమ్మకండి. ఈ యొక్క కాయిన్స్ని అయితే వృధా చేసుకోకండి. ఇలాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్లో అయితే మీకు తక్కువ మనీనే చూపిస్తుంది, తక్కువకే అమ్ముడుపోతాయి. అదే విధంగా బయట ఎగ్జిబిషన్స్లో కూడా తక్కువ మనీకే అమ్ముడుపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి కాయిన్స్ని గవర్నమెంట్ మీరు మీరు లక్షల్లో అమ్ముకోమని అయితే ఏ గవర్నమెంట్ వాళ్ళు అయితే కాయిన్స్ని ప్రింట్ చేయరన్నమాట. ఏదైనా ఒక స్పెషల్ డేస్ ఉంటేనే, ఏదైనా ఒక స్పెసిఫికేషన్ ఉంటేనే ఆ యొక్క కాయిన్ని ఆ యొక్క డేకి గుర్తింపుగా అయితే ముద్రించడం జరుగుతుందన్నమాట. మనం ఆ కాయిన్స్ని అమ్ముకోవడానికి అయితే వాళ్ళు ముద్రించారు. సో ఫ్రెండ్స్, మీరైతే ఫ్రాడ్స్టర్స్ నుంచి అయితే జాగ్రత్తగా ఉండండి, మీ కాయిన్స్ని అయితే కాపాడుకోండి ఫ్రెండ్స్. సో ఇదన్నమాట ఈ రోజు అయితే వీడియో. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.